నా పేరు సుబ్బారావు, మాది కొత్తపల్లి. నేను జర్మనీలో సైంటిస్ట్గా పనిచేస్తున్నాను. అయితే ఏదైనా సరే ఎన్ని చదువులు చదువుకున్నా ఆత్మవిద్య చాలా గొప్పదని నా అభిప్రాయం. ఈ యొక్క క్లాసులో, SPY హై టెక్నాలజీ క్లాసులో గురువు గారు చాలా ఆత్మజ్ఞానం సంబంధించి కోర్సు డిజైన్ చేశారు. చాలా చక్కగా మాకు వివరిస్తున్నారు రోజు కూడా. దీనిలో ముఖ్యంగా ప్రాణాయామం ద్వారా మంచి ఆరోగ్యం పొందొచ్చని, ప్రతి ఒక్క మన శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటి మీద కూడా అవన్నీ ఎలా పనిచేస్తాయి, దాని శ్వాస, దాని జీవశక్తిని ఎలా పంపించాలి, ఇవన్నీ చెప్పారు. ఈ యొక్క ఆరోగ్యము చాలా బాగా మెరుగవుతూ ఉంది ఈ క్లాసులు రావడం వల్ల. రెండోది ఏంటంటే, ఈ క్లాసులో ఈ యొక్క ఆహారము, అమృత ఆహారము చాలా బాగా ఉంది. నేను చాలా సంతోషపడ్డాను ఇలాంటి ఆహారం డిజైన్ చేసినందుకు. వాళ్ళ గురువు కూడా మా యొక్క నమస్కారము. ఈ ఆహారం తీసుకోవడం వల్ల ఏదో విధంగా చాలా మా శరీరంలో చాలా ఉత్సాహం అనేది వస్తూ ఉంది. ఆ ఉత్సాహం అనేది రోజు రోజుకి పెరుగుతూ కూడా ఉంది అన్నమాట. కాబట్టి ఆ ఆహారము, గురుగారు ఇచ్చేటువంటి ఆహారానికి చాలా ధన్యవాదాలు. తర్వాత అంబలి అనే కొత్త కాన్సెప్ట్ కూడా బాగా నచ్చింది. ఆ అంబలి ద్వారా చాలా పోషక విలువలు, ఈ కషాయం కూడా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొత్త కాన్సెప్ట్ కషాయము. ఈ కషాయము యొక్క తీసుకోవడం వల్ల కూడా చాలా పోషక విలువలు రావడం జరుగుతుంది. ఈ విధంగా మాకు ఈ యొక్క క్లాస్లో మూడోది ఏంటంటే ఆత్మజ్ఞానం కూడా అందిస్తున్నారు గురువు గారు. ముఖ్యంగా ప్రకృతిని గౌరవించాలి. తర్వాత ఇలా రోజుకి ఏదో కాన్సెప్ట్ కొత్తగా ఆత్మజ్ఞానానికి సంబంధించి ఏది శాశ్వతం కాదు, తర్వాత ప్రకృతికి దగ్గరగా ఉండాలి మనం అని చెప్పి గురుగారు చెప్తున్నారు. ఇవన్నీ కూడా మాకు చాలా ఉపయోగపడ్డాయి. గురుగారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.